హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు chicken curry ఎలాగా చేయడం నేను నేర్చుకుంటున్నాను. అంటే తను చేస్తుంటుంది, నేను ఎలా చేయాలో చూసి నేర్చుకుందామని చెప్పేసి ఈరోజు సెలవు అని చెప్పి నేర్చుకుందామని చూస్తాను. కొంచెం చూడండి. మనం కళాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్, పచ్చిమిర్చి, మసాలా దినుసులు అన్నీ వేసుకుని, ఉల్లిపాయలు గట్రా వేసుకొని కొంచెం బాగా మగ్గినంత వరకు వేపుకోవాలి. కొంచెం ఎర్రగా వచ్చినంత వరకు వేపుకోవాలి. ఇందులో ఉల్లిపాయలు వేస్తుంది. ఉల్లిపాయలు బాగా మగ్గినంత వరకు ఇవన్నీ వేపుకోవాలి. ఈలోగా మగ్గడం కోసం మూత పెట్టుకున్నాం. కొంచెంసేపు అయిన తర్వాత మగ్గుతుంది. ఒక పక్క రైస్ కూడా అవుతుంది. అయిపోయింది, ఎండింగ్కి వచ్చింది. కొంచెం వాటర్ ఉంది. టమాటాలు ఉన్నాయి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేసుకుంది. ఇవి లాస్ట్లో వేయలేమో మరి చూద్దాం. ముందుగా చికెను కారం, ఉప్పు, లెమను బాగా కడిగేసిన తర్వాత ఈ మూడు కలిపి బాగా కలుపుకోవాలి.
క్లీన్ చేసిన
చికెన్ని ఓ పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మనకి అవి ఇమ్మైనా
ఆనియన్స్
అలాగే ఆనియన్స్ మొత్తం బాగా డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. ఒక టమాటా వేసుకుని కట్ చేసుకుని వేసుకుని బాగా కలుపుకోవాలి. మళ్ళీ బాగా టమాటా అంతా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చికెన్ మొత్తం అందులో వేసేయాలి.
మ్యారినేట్.
చికెన్ వేసుకుని ముందుగా మనం వేపుకున్నటువంటివన్నీ బాగా చికెన్లో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టుకోవాలి. మూత పెట్టేసి లో ఫ్లేమ్ పెట్టుకొని 10 నుంచి 15 నిమిషాలు బాగా మగ్గినంత వరకు మూత పెట్టుకోవాలి. ఈలోగా మనం వాడుకున్నటువంటి ఐటమ్స్ ఏమైనా ఉంటే కూర అవుతుండగానే కడిగేసుకుంటే మనకి ఒక పక్క వంట కూడా అయిపోతుంది, ఒక పక్క మన సామాన్లు కూడా క్లీన్ అయిపోతాయి. పని రెండు పక్కల రెండు పనులు అవుతాయి. ఒకేసారి రెండు పనులు చేసుకోవచ్చు అనమాట.
చూడండి, బాగా మగ్గిన తర్వాత మనం వాటర్ వేయకుండానే చికెన్లో ఎంత వాటర్ వచ్చింది కాబట్టి మనం వాటర్ అంతగా వేయక్కర్లేదు. ఆ వాటర్తోనే చికెన్ అంతా బాగా ఉడుకుతుంది అన్నమాట. బాగా ఉడికిన తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం చికెన్లో మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలుపుకున్న తర్వాత బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని మళ్ళీ మనం మూత పెట్టుకొని బాగా కలిసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసిన దాంట్లోనే కొంచెం వాటర్ వేసేసి ఆ వాటర్ని మనం చికెన్లో కలుపుకోవచ్చు. కలుపుకుంటే బాగుంటుంది. తర్వాత మళ్ళీ కొంతసేపు మూత పెట్టుకోవాలి, బాగా మగ్గించాలి. కొంతసేపు పోయిన తర్వాత చూసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి ఒకసారి. కొంచెం టేస్ట్ చేస్తే మనకు తెలుస్తుంది. అంటే ముందుగా మనం ముక్కలకి పట్టించుకున్నాం కదా ఉప్పు కారం, ఒకసారి టేస్ట్ చూసి ఎంత సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ కొంచెం కావాలంటే వేసుకోవడం, లేకపోతే లేదు.
గ్రేవీలో ఇష్టం.
మనకి గ్రేవీలాగా కావాలంటే గ్రేవీలాగా చేసుకోవాలి, కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని. లేదు ఫ్రై కావాలంటే ఫ్రైలో చేసుకోవచ్చు. మాకు గ్రేవీ ఇష్టం కాబట్టి మేము గ్రేవీలాగా చేసుకున్నాం అన్నమాట. ఉప్పు చాలలేదు కాబట్టి ఉప్పు వేసుకుంటున్నాం కొంచెం. ముందు కలిపాం కానీ సరిపోలేదు, ఇప్పుడు మళ్ళీ వేసుకుంటున్నాం. ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకొని మళ్ళీ కొంచెంసేపు మూత పెట్టుకోవాలి.
అయిపోయింది.
బాగా మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు బాగా కట్ చేసుకొని దగ్గరికి అందులో వేసుకుంటే దించే ముందు వేసుకోవాలి. కొంచెంసేపు పోయిన తర్వాత చూసుకొని వేడి వేడి chicken curry రెడీ.
2 minutes.
ఇప్పుడు మనం తినడమే లేటు. బాగా ఆకలి మీద ఉన్నాను, ఒక పట్టు పట్టించేస్తాను. స్టవ్ కూడా ఆపేసి కొంచెం మూత పెట్టుకోవడమే. వేడి వేడి అన్నం, వేడి వేడి చికెన్ రెడీ. ఇప్పుడు తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్దాం, ఓకేనా? బాగుంది. అన్నీ చికెన్లో అన్నీ బాగానే పట్టాయి. వేడి వేడిగా చాలా చూడడానికి తినడానికి బాగుంది. కర్రీ మాత్రం కారం కారం, ఉప్పు ఉప్పు అన్నీ కరెక్ట్ సరిపోయాయి.
కానీ వండుకొని జాగ్రత్తగా ఇంట్రెస్ట్గా వండుకొని తింటే ఏ కర్రీ అయినా సరే చాలా చక్కగా నీట్గా టేస్టీగా వస్తుంది. మా మిసెస్ మాత్రం కర్రీస్ బాగా వండుతుంది, వంటలు అన్నీ బాగా చేస్తుంది. మీకు కర్రీస్ కావాలి, ఏ వంటలు కావాలనుకుంటే మాకు కామెంట్ చేయండి. తనకు తెలిసినంత వరకు అన్ని కర్రీస్ చేసి మీకు వీడియోస్ పెడతాను. ఓకే, నెక్స్ట్ మరొక ఐటెంతో మళ్ళీ కలుద్దాం. బాయ్, thank you. వీడియోని చూసి నచ్చితే కామెంట్ చేయండి. ఏవైనా తప్పులుంటే మళ్ళీ మేము సరి చేసుకుంటాం.
లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
పక్కన ఉన్న గంట కూడా కొట్టండి.
Thank you.